తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఆర్టీసీ కార్పొరేషన్లో సుమారుగా మరి హైర్ బస్సు డ్రైవర్స్తో పాటు క్లీనర్లు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంతా కూడా పదివేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీరంతా కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఈ ఆర్టీసీ కార్పొరేషన్ అభివృద్ధి చెందడంలో కానివ్వండి, ఈ కార్పొరేషన్కు వేల కోట్ల లాభాలు రావడంలో కానివ్వండి, హైర్ బస్సు డ్రైవర్లందరూ కూడా అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా హైర్ బస్సు డ్రైవర్లు ఉద్యమంలో ముందు భాగంలో ఉండి తెలంగాణ రాష్ట్రం వస్తే మా జీవితంలో మార్పు వస్తుంది, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారు, అలా అలాగే మేమందరం కూడా పర్మనెంట్ అవుతామనే ఉద్దేశంతో చాలామంది అక్రమ కేసులు భరించి జైలుకి వెళ్ళిన ఘనత ఈరోజు ఆర్టీసీలో ఉన్నటువంటి హైర్ బస్సు డ్రైవర్లకు వస్తుంది. కొంతమంది అక్కడక్కడ ఈ తెలంగాణ ఉద్యమంలో కూడా కొంతమంది చనిపోయిన కూడా ఈ యొక్క రాష్ట్రం వస్తే మా బతుకులు మారుతాయి, మాకు ఉద్యోగ భద్రత వస్తుంది అని కూడా. కానీ నేటి వరకు దశాబ్ది కాలమైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో శ్రమదోపిడికి గురైనాం. ఇప్పుడు మొన్న వచ్చినటువంటి ఈ మన రేవంత్ రెడ్డి సర్కార్ ఎప్పుడైతే ఉన్నదో వాళ్ళు కూడా ఎన్నికల సమయంలో చెప్పిండ్రు, ఈ private outsourcing third party contract కార్మికులందరూ కూడా మేమందరూ కూడా క్రమబద్ధీకరిస్తాం, వీళ్ళందరికీ కూడా కార్మిక చట్టాన్ని అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చేటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ మరి ఆరేడు నెలలు అవుతుంది తప్ప ఏ ఒక్క కార్మికులు కూడా పట్టించుకున్న దాఖలు లేవు. మరి అందులో ముఖ్యంగా ఎందుకంటే ఇటీవల ఎన్నికల్లో హామీలు ఇచ్చినట్టు మహాలక్ష్మి స్కీమ్ పెట్టిండ్రు. ఆ మహాలక్ష్మి స్కీమ్లో కూడా ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్లు చాలా మానసికంగా కుళ్ళిపోయి, శారీరకంగా కుళ్ళిపోయి అనేక ఇబ్బందులకు గురవుతున్నా కూడా నిత్యం సుమారుగా ఒక కోటి మంది ప్రయాణికులని తమ గమ్యస్థానాలకు చెల్లించడంలో ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్లు అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. కానీ వీళ్ళకు ఎనిమిది గంటల పని విధానం అంటూ లేదు. కనీసం ఇదే సంస్థలో ఒకరు ఎంప్లాయీగా పనిచేస్తారు, ఇంకొకరు హైర్ బస్సుగా పనిచేస్తారు. వీళ్ళిద్దరు సమాన పని చేస్తున్నప్పటికీ కూడా దేశ అత్యున్నత న్యాయస్థానం ఒకటే చెప్పింది, ఒకే సంస్థలో ఇద్దరు పనిచేస్తే వాళ్ళకు వేరు వేరు వేతనాలు ఇవ్వడం వల్ల అది మానవ జాతికే చాలా అపకారం జరుగుతుంది. కానీ వాళ్ళిద్దరు కూడా సమాన పతికి సమాన వేతనమే అని చెప్పినట్టు సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అందుకనే ఈ వేదిక నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ డిపోలో సుమారుగా మంది డెబ్బై మంది హైర్ బస్సు డ్రైవర్లు పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ఈ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి వీళ్ళని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అప్పటి వరకు మరి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి, లేకుంటే మరి మినిమం వేజ్ కమిటీ చైర్మన్ చెప్పినట్టు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తున్నాం. మరి మే ముప్పై ఒక్క తారీఖు మే ముప్పై తారీఖు ఆర్టీసీలో పనిచేసిన వాటి, ఆసిఫాబాద్ డిపోలో పనిచేసిన వాటి ఈ ప్రైవేట్ హైర్ బస్సు డ్రైవర్ల జీతాలతో పాటు ఇతర సమస్యలన్నీ కూడా అంటే సమస్యలు మొత్తం పరీక్షించాలని చేస్తూ ఇటు డిఎం గారికి, ఇటు ఓనర్ అసోసియేషన్ అందరికీ కూడా సమ్మె నోటీస్ ఇచ్చాం. ఈ సమ్మె ఇచ్చి నేటికి కూడా పది పదిహేను రోజులైనా కూడా ఇప్పటి వరకు కూడా ఇటు డిఎం కానివ్వండి, ఓనర్లు కానీ చర్చలకు పిలవకుండా కాలయాపన చేస్తున్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో మా హక్కుల సాధన కోసం నిరవధిక సమ్మెలోకి వెళ్తామని తెలియజేస్తున్నాం. ఒకవేళ నిరవధిక సమ్మెలోకి వెళ్తే దీనికి పూర్తి నైతిక బాధ్యత ఆర్టీసీ యాజమాన్యమే వహించాలని కోరుతున్నాం. అలాగే మరి ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్లందరూ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీళ్ళందరికీ కూడా ఎనిమిది గంటల పని విధానం, అలాగే ఉద్యోగ భద్రత, ఎందుకంటే ఉద్యోగ భద్రత లేకపోవడం వల్ల కేఎంపీఎల్ రావాలని, అలాగే ఓనర్లు వీళ్ళపై ఒత్తిడి తెచ్చుడు, ఇక్కడ ఉన్న స్టేషన్ మేనేజర్లు ఒత్తిడి తెచ్చుడు. ఎందుకంటే ఎనిమిది గంటల డ్యూటీ అయినా కూడా ఇంకొక ముప్పై కిలోమీటర్లు పొడిగిస్తూ వీళ్ళ వీళ్ళందరినీ కూడా మానసికంగా చాలా ఇబ్బందులకు గుర్తిస్తున్నారు. వీళ్ళంతా కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ వీళ్ళ కుటుంబ పోషణ, పిల్లల పోషణ కష్టమైనప్పటికీ కూడా ఈ ఆర్టీసీని కాపాడంలో వీళ్ళంతా కూడా ఒక శరీరానికి గుండెకాయ ఎట్లా పనిచేస్తుందో వీళ్ళంతా ఆర్టీసీ కూడా అట్లా పనిచేస్తున్నారు. కానీ వీళ్ళందరూ కూడా ఎందుకంటే కార్మిక చట్టాలు ఏవి కూడా అమలు చేయకుండా విపరీతమైన శ్రమదోపిడికి గురవుతున్నారు. అలాగే మరి ప్రమాదంలో కార్మికులు చనిపోతే వీళ్ళ కాంపెన్సేషన్ యాభై లక్షలు ఇచ్చి కారుణ్య నియామకాల ద్వారా వీళ్ళకు కూడా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కార్మికులందరూ కూడా ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ తదితర హక్కులను కూడా కల్పించాలని కోరుతున్నాం. అలాగే వీళ్ళందరూ కూడా బ్యాంకు ద్వారా ప్రతి నెల ఐదు తారీఖు లోపు వేతనాలు చెల్లించాలి. అలాగే కార్మికులపై పని భారం కానివ్వండి, అధిక పని చేయాలని ఒత్తిడి తేవద్దు. ఇట్లా ఓటు పెంచుకుంటే అలాగే కార్మికులందరూ కూడా వీళ్ళంతా వీళ్ళ జీతం తక్కువ కాబట్టి వీళ్ళ కుటుంబంలో వీళ్ళకు అనారోగ్యం కా అయినప్పుడు వీళ్ళు ప్రైవేట్ ఆసుపత్రిలో పోతే వీళ్ళు ఎక్కడికి కూడా సరిపోతలేరు. కావున ఆర్టీసీ యాజమాన్యమే వీళ్ళందరికీ కూడా ఫ్రీ మెడికల్ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎంప్లాయీస్కి ఎట్లయితే చేస్తుందో ఆ విధంగా వీళ్ళకి చేయాలని చేస్తున్నాం. అలాగే వీళ్ళందరికీ కూడా వీళ్ళ వీరితో పాటు వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్ పాస్ సౌకర్యం కల్పించాలని కూడా ప్రధానంగా కోరుతున్నాం. అలాగే ప్రతి సంవత్సరం వీళ్ళకు రెండు జతల బట్టలు, షూ, సబ్బులు, ఇతర తదితరాన్ని కూడా ఇవ్వాలి. అలాగే డ్రైవర్ డ్రైవర్లపై కేఎంపీఎల్ తేవాలని ఒత్తిడి చేరాదు. అలాగే కార్మికులందరూ కూడా గుర్తింపు కావాలి. ఒకవేళ సమ్మెకు పోతే గిట్ట ఆ సమ్మెకు సంబంధించిన వేతనాలు కూడా ఆర్టీసీ యాజమాన్యమే చెల్లించిన డిమాండ్ చేస్తూ ఈరోజు కుమరంభీం జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క డ్రైవర్ల అసోసియేషన్లో వినతి పత్రం ఇచ్చాం. ఇప్పటికైనా కూడా ఇటు ఆర్టీసీ యాజమాన్యం కానివ్వండి, ఇటు జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి, వెంటనే స్పందించి చర్చలకు పిలిచి ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. లేని పక్షంలో నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.